నా దీక్ష రెండో రోజు కొనసాగుతూ ఉంది. నిన్న ఇరవై నాలుగు గంటల దీక్ష కంప్లీట్ అయింది, రెండో రోజు స్టార్ట్ అయినది. నిన్న నన్ను మహేశ్వరం పోలీస్ స్టేషన్కి తీసుకుపోయి విద్యార్థుల ఉద్యమాల కారణంగా, మీడియా కారణంగా నన్ను మళ్ళీ ఇంటికాడ వదిలిపెట్టారు. ఇంటికాడ దీక్ష స్టార్ట్ అయింది, కొనసాగుతుంది, రెండో రోజు కూడా కొనసాగుతుంది. మన డిమాండ్లు అయితే ఏమైతున్నాయో, గ్రూప్ టూ త్రీ పోస్టుల పెంపు, గురుకుల వాళ్లకు మళ్ళీ రీకౌన్సిలింగ్ పెట్టి టోటల్గా తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలని ఇచ్చే వరకు నా ఆమరణ దీక్ష ఆగదు, ఎట్టి పరిస్థితులు ఆగదు. టెట్ నోటిఫికేషన్ వేయాల్సిందే, డిఎస్సిలో పోస్టులు పెంచాల్సిందే. నేనైతే ఏమైతే కొట్లాడుతున్నానో వాటి కోసం అవసరమైతే పది రోజులైనా వాళ్ళు నన్ను ఆసుపత్రికి పంపించినా, ఎక్కడికి పంపించినా నా ఆమరణ దీక్ష మాత్రం కొనసాగుతున్న అంశాన్ని మీకు స్పష్టంగా తెలియజేసుకున్నాను. రెండో రోజు నిరాహార దీక్ష కొనసాగుతుంది. మీరు కూడా మీ ఇళ్ళల్లో ఉండి నిరసనని నిరసనని వ్యక్తం చేసే ఒక ప్రయత్నం చేయండి. చేస్తే ప్రభుత్వం దిగొస్తుంది. ఎన్నికల టైము, ఎందుకంటే ఆ ప్రభుత్వం రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పింది. ఇప్పటి వరకు పాత నోటిఫికేషన్లకి, పాత రిక్రూట్మెంట్లకి నామినేషన్ పత్రాలు ఇవ్వడం లాంటి కార్యక్రమాలు చేసింది తప్ప ఒక కొత్త నోటిఫికేషన్ కూడా ఇవ్వలేదు. కాబట్టి ఉన్న ఉద్యోగాలు కూడా మిగిల్చే ప్రయత్నం అటు కానిస్టేబుల్ కానీ ఇటు దీంట్లో కానీ సెకండ్ లిస్టులు పెట్టి ఒక్క పోస్టు కూడా మిగలకుండా చేయాలని నేను ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉన్నాను. ఇది సమాచారంగా మీరు భావించండి. నా దీక్ష కొనసాగుతుందని స్పష్టం చేస్తూ ఉన్నాను. Thank you. నా అపార్ట్మెంట్ దగ్గర కూడా, నా ఇంటి దగ్గర కూడా ఇరవై ముప్పై మంది పోలీసులను పెట్టడం జరిగింది. అవసరమైతే బలవంతంగా నన్ను లిఫ్ట్ చేసి ఆసుపత్రి కూడా పంపించవచ్చు. ఆసుపత్రికి పంపించినా, జైలుకు పంపించినా, ఎక్కడికి పంపించినా నా నిరాహార దీక్ష మాత్రం ఎట్టి పరిస్థితులు ఆపను. ఎందుకంటే నేనేదో షో చేయడం కోసమో ఈ ఉద్యమాన్ని మొదలు పెడతలేను. మీరందరికీ తెలుసు, గత రెండు మూడు సంవత్సరాలుగా కానిస్టేబుల్ల రిజర్వేషన్లు కావచ్చు, తప్పుడు క్వశ్చన్లు కావచ్చు, జేఎల్లో ఇంగ్లీష్ మీడియం పెడితే తెలుగు మీడియాన్ని పెట్టించడం కావచ్చు, గ్రూప్ వన్లో హైట్ ఉంటే హైట్ తగ్గించాలని డిమాండ్ చేస్తే వన్ సిక్స్టీ ఫైవ్ మీటర్కు తగ్గించిన అంశం కావచ్చు, అదే మాదిరిగా వయసు కూడా ఎక్కువ ఉందని కొట్లాడితే డిఎస్పి హైట్ మూడు సంవత్సరాలు కూడా పెంచించిన అంశం కావచ్చు, గ్రూప్ టూ కోసం ఎన్నో ఉద్యమాలు చేసినాం. ఇవాళ అదే పోస్టులతో ఇవాళ డేట్లు మాత్రమే ఇచ్చారు కాబట్టి పోస్టులు వందకు వంద శాతం పెంచుతారు, వాళ్ళ చేతుల్లో ఉంది. ఎన్నికల టైం ఇప్పుడు కనుక మనం గట్టిగా కొట్లాడకపోతే ఈ ప్రభుత్వం ఎన్నికల టైంలోకి వెళ్ళిపోతుంది. అదే పోస్టులతో రాసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ నోటిఫికేషన్ అంటారు, ఆ నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందో తెలియదు, మళ్ళీ ఎన్ని పోస్టులు వేస్తారో తెలియదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు వెయ్యి పోస్టులు కూడా వీళ్ళు పెంచలేని వీళ్ళు రెండు లక్షల ఉద్యోగాలు నింపుతాం అనేది ఒక భ్రమ కల్పిస్తూ ఉన్నారు. ఇయర్ క్యాలెండర్ ఇస్తామని చెప్తున్నారు. ఇవన్నీ భ్రమలుగానే కనబడతా ఉన్నాయి. ఎందుకంటే ఇదే కాంగ్రెస్ గవర్నమెంట్ని గెలిపించాలని పిలుపునిచ్చిన నేను దాదాపుగా ఐదు వేల కిలోమీటర్ల పైన తిరిగిన నేను అదే గవర్నమెంట్ పైన మళ్ళీ నేను ఒత్తిడి పెంచడానికి దిగినానంటే మీరు అర్థం చేసుకోండి. ఎందుకంటే వాస్తవం తెలుసు నాకు, ఏం జరుగుతుందో తెలుసు నాకు, ప్రభుత్వంలో ఏం జరుగుతుందో తెలుసు. ఇవన్నీ తెలిసిన వ్యక్తిగానే నేను దిగుతూ ఉన్నా. కాబట్టి మనకు గ్రూప్ టూ త్రీ కంపల్సరీ పోస్టులు పెరుగుతాయి, టెట్ నోటిఫికేషన్ కంపల్సరీగా వస్తుంది. అలాగే గురుకులాలది రీకౌన్సిలింగ్ పెట్టే వరకు తొమ్మిది వేల రెండు వందల పది ఉద్యోగాలు ఇస్తే తప్ప నా దీక్ష విరమించే ప్రసక్తి లేదు. ఇక్కడ గురుకుల వాళ్ళు కూడా మీరు ఎక్కడికక్కడ లైబ్రరీలలో లైబ్రరీలను ఉద్యమ కేంద్రాలుగా మార్చండి, పూలమాలలు వేసుకొని కూర్చోండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని లైబ్రరీలు అన్ని లైబ్రరీలో కనుక మీరు పూలమాలలు వేసుకొని కూర్చుంటే, స్టడీ హాల్లో కూర్చుంటే ప్రభుత్వం దిగొస్తుంది. ఇది నా ఒక్కటి సమస్య కాదు. నేను ఇవాళ బంద్ చేసి రేపు నేను పాఠం చెప్పుకుంటా. నాకు రేపు నా గురుకుల ఉద్యోగం వచ్చేది లేదు, నాకు ఏ ఉద్యోగం వచ్చేది లేదు. నేను ఓన్లీ ఫ్యాకల్టీగా లెక్చరర్గా ఉన్నా రేపటి నుంచి నా పాఠం చెప్పుకుంటా. పాఠంతో పాటు విద్యార్థుల సమస్యల కోసం నినదించే ఒక వ్యక్తిని ఇవాళ మొదలుపెట్టలేదు నా ఉద్యమం. ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ నుంచే కాలేజీలో పుస్తకాలు ఇవ్వకపోతే, లైబ్రరీలో పుస్తకాలు ఇవ్వకపోతే అక్కడనే ఉద్యమం మొదలుపెట్టి ప్రతి స్టూడెంట్కి నాలుగు పుస్తకాలు ఇస్తే తప్ప లైబ్రరీని ఉపయోగించుకో అని చెప్పేసి గొడవ చేసి లైబ్రరీతోనే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో నేను మొదలుపెట్టాను. డిగ్రీలో ఫీజులు పెంచితే గొడవ చేశాను. బీఈడి కాలేజీలో బీఈడి కాలేజ్ యాజమాన్యం బలవంతంగా రెండు వేల మూడులో ఐదు వేల రూపాయల ఫీజులు వచ్చిన డెవలప్మెంట్ ఫీజు అని పెడితే వాళ్ళు ఐదు వేల రూపాయలు అంటే ఎకరం పొలం వచ్చే పరిస్థితి. అవాళ ఎనిమిది వందల రూపాయల ఫీజు మాత్రమే కట్టించి నేను వాళ్ళ దిగ్విజయం సాధించిన రెండు వేల మూడులోనే రెండు వేల మూడులో నిడమూరు సెంటర్లో నాలుగు గంటల పాటు ధర్నా చేసి డిఈఓని కాలేజీ పిలిపించి ఫీజులు లేకుండా తగ్గించినటువంటి చరిత్ర నాది. ఎక్కడ సమస్య ఉంటే అక్కడ కొట్లాడుతున్నా. ఇవాళ సమస్య అయిపోయింది, మళ్ళీ రేపు నా డ్యూటీ నేను చేసుకుంటా. యాజ్ ఎ టీచర్గా నేను పాఠం చెప్తా. ఇవాళ సమస్య ఉంది, ఇలా కొట్లాడుతా. ఎల్లుండి మళ్ళీ పది రోజుల తర్వాత ఇంకో సమస్య వచ్చింది, ఆ సమస్యలు ఇన్వాల్వ్ అవుతా. కానీ నా జీవితం మొత్తం కూడా నిరుద్యోగులకు అంకితం చేస్తూ ఉన్నా. కానీ నిరుద్యోగులు కూడా ఆలోచన చేయండి. పుస్తకాలు పట్టుకొని చదివేస్తా ఉద్యోగం కొట్టేస్తా అంటే కొంతమందికి న్యాయం జరుగుతుంది, అందరికీ ఎక్కువ మందికి న్యాయం జరగదు. అందరు న్యాయం జరగకపోవచ్చు, నేను అందరు కూడా న్యాయం జరగాలంటున్నా. ఎందుకంటే వాళ్ళ నువ్వు డిగ్రీ చేసిన నువ్వు, పీజీ చేసిన నువ్వు, బీటెక్ చేసిన నువ్వు, ఎంటెక్ చేసిన నువ్వు పదిహేను వేల రూపాయల జీతం కూడా నీకు వస్తలేదు. దీనికి గల కారణం ఏంటంటే ప్రభుత్వాలు ఉపాధి గురించి, నిరుద్యోగుల గురించి, విద్యా వ్యవస్థ గురించి పట్టించుకోకుండా రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ, దందాలు చేస్తూ, ప్రజలు సోమరిపోతులుగా మార్చేందుకు ఉచిత పథకాలు ఇస్తూ ఈ వ్యవస్థను నాశనం చేస్తూ ఉన్నారు. ఈ వ్యవస్థ పైన చదువుకున్న మనం నిలదీయకపోతే మనకు ముందు ముందు ఎన్నో ఇబ్బందులు తలెత్తుతాయి. ఒక్కసారి ఓ నిరుద్యోగి ఆలోచన చేయి, ప్రతి లైబ్రరీని ఒక ఉద్యమ కేంద్రంగా మారుస్తే వితిన్ the రెండు రోజులలో మనం పెట్టిన ఈ డిమాండ్లన్నీ కంపల్సరీ పరిష్కారం అవుతాయి. ఒక్కసారి ఆలోచన చేసి అన్ని లైబ్రరీలను ఉద్యమ కేంద్రాలుగా మార్చండి. మొత్తంగా పూలమాల వేసుకుని కూర్చోండి శాంతియుతంగా, శాంతి బదులు విఘాతం కలగకుండా శాంతియుతంగా లైబ్రరీలలో జస్ట్ పూలమాల వేసుకొని పుస్తకం పట్టుకోండి.
పూలమాల వేసుకుని పుస్తకం పట్టుకుని కూర్చోండి. నిరసన దీక్ష చేయండి. నిరాహార ఆమ నిరాహార అవసరం లేదు. నిరసన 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 దీక్ష చేయండి, సరిపోతుంది. పూలమాల వేసుకోవాలి, పుస్తకం పట్టుకుని చదువుకో, నీ టైము పోదు, ఇన్ the same time మన సమస్య పరిష్కారం అవుతుంది. అంటే ఇది చేస్తారని నేను చెప్తా ఉన్నాను. నన్ను ఎక్కడ అరెస్ట్ చేసి మళ్ళీ ఇప్పుడు హాస్పిటల్కి ఎత్తకపోయినా ఏడికి ఎత్తకపోయినా మాత్రం నేను వెనకడిగే వేసే పరిస్థితి లేదు. ఈ అంశంలో నేను క్లియర్గా ఉన్నాను. మీరు క్లియర్గా ఉంటే సమస్య పరిష్కారం అవుతుంది. Thank you.
Revanth Reddy కూడా రెస్పాండ్ అవుతున్నారు.
ముఖ్యమంత్రి గారు కూడా ముఖ్యమంత్రి గారు కూడా దీని మీద రెస్పాండ్ అవుతారని అనుకుంటున్నా.
చెప్తున్నారు.
ఎందుకు అవుతారంటే మొన్న లోన్ల ఎన్నికల కోడ్ వస్తుంది. ఎన్నికల కోడ్ వచ్చిన నేపథ్యంలో ఇది కంపల్సరీగా నిరుద్యోగుల యొక్క ఓటు బ్యాంకు ప్రభావితం అవుతుంది కాబట్టి స్పందించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. నా ఉద్యమానికి తోడు, నా నా దీక్షకు తోడు మీ దీక్షలు కనుక తోడైతే కంపల్సరీగా ఈ సమస్య పరిష్కారం అవుతుంది. మీ గురుకుల ఉద్యోగాలు మీకు వస్తాయి, hundred percent group two three పోస్టులు పెరుగుతాయి, టెట్ నోటిఫికేషన్ వస్తుంది, డిఎస్సిలో పోస్టులు పెంచుతారు. జీవో నెంబర్ నలభై ఆరు పైన సీరియస్గా మళ్ళొకసారి ఆలోచన చేసి వీళ్ళందరికీ న్యాయం చేయాలని దాని వైపు అడుగులు వేస్తుంది. కాబట్టి ఇవన్నీ మీరు ఆలోచన చేయాలని జీవో నెంబర్ నలభై ఆరు బాధితులకు కూడా అండగా నిలబడ్డాను, నిలబడతాను. మీ సమస్యని కంపల్సరీ ఇంకా ముందు తీసుకోవడం ప్రయత్నం చేస్తా. అందరూ ఈ యొక్క నిరసన దీక్షలలో మీరు పాల్గొనే ఒక ప్రయత్నం చేయండి. నా ఇంటి నుంచి నిరాహార దీక్ష కొనసాగుతూనే ఉంటుంది. Thank you.